ఆకులు పెద్దవిగా వస్తాయని చెప్పి ఇలా వేసాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. చేసుకోవడానికి చూడండి ఒక బాస్కెట్ అయితే వచ్చింది. బెండకాయలు ఇలాగే కాసేయండి. అప్పుడు నేను అది సీడ్స్ కోసమని అవి ఉంచేసాను, ఇంకా కట్ చేయలేదు, ముదిరిపోయి చూసుకోలేదు అప్పుడు. కొంచెం చాలా పెద్ద. ఇదిగోండి ఇది వేరే టైపు, ఈ మూడు ఒక రకం అండి. హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Swaroopa Ganesh. Good morning friends అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మన న్యూ గార్డెన్ అయితే చాలా చక్కగా మళ్ళీ గ్రీనరీగా తయారైపోయిందండి. చూసేద్దాం. కింద కూడా చాలా ఫ్లోర్లో, ఆ కింద ఫ్లోర్లో కూడా చక్కగా పాదులు పాకుతూ చాలా బాగున్నాయి. ఇప్పుడు ఈ క్లైమేట్కి కూడా అంటే కొంచెం వర్షాలు కూడా స్టార్ట్ అయ్యాయి కదండి, ఎండలు తగ్గి. సో దానివల్ల కూడా పచ్చగా చక్కగా వెజిటబుల్స్ అండ్ ఆకుకూరలు కూడా చాలా బాగా వస్తున్నాయండి. ఆకుకూరలు అయితే ఇక్కడ నేను ఏదో ఒకటి కట్ చేస్తూనే ఉన్నాను. పునర్నవ, నెక్స్ట్ వచ్చేసి గంగవాలి కూర, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు తీసేస్తున్నా. ఇంకా తోటకూర, గోంగూర, పాలకూర, చుక్కకూర లాంటివి ఆకుకూరలు చాలా బాగా వస్తున్నాయి. ఎందుకంటే వర్షాలు పడేటప్పుడే ఆకుకూరలకి మంచి ఎనర్జీ వచ్చి ఇంకా బాగా వస్తాయండి. అలాగే వెజిటబుల్స్ కూడా చూద్దామండి. ఇప్పుడైతే ఈరోజు మన గార్డెన్లో ఏమేమి ఉన్నాయో మనం ఈరోజు కట్ చేసుకుందాం. అలాగే వాటి యొక్క పోషకాలు ఏమి ఇచ్చుకోవాలి, మళ్ళీ గార్డెన్లో మన మొక్కలు ఇలా ఎంత అందంగా ఎదగాలంటే ఏం చేయాలి చూడండి. అసలు ఫ్రూట్స్ అయితే సూపర్, సపోటా, దానిమ్మ, నారింజ, ఈ బత్తాయి పళ్ళు అన్నీ కూడా మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. గార్డెన్ తీసి పెట్టిన తర్వాత మరలా ఏమవుతుందో, ఈ షాక్లో ఈ మొక్కలు ఎలా ఉంటాయో అని అయితే భయపడ్డాను.
కరివేపాకు మొక్క చాలా బాగా ఎదుగుతుందండి. మీకు మొన్న ఒక వీడియో కూడా నేను షేర్ చేశాను, ఎలా కేర్ తీసుకోవాలి, మట్టిలో ఏ విధమైన ఫర్టిలైజర్స్ ఇస్తే మనకి ఈ విధంగా మొక్క ఎదుగుదల బాగుంటుంది, పెస్ట్ వస్తే ఏం చేయాలని.
కానీ భయపడినట్టు ఏం లేదండి. మనం ఎంత ప్రేమనిస్తామో మొక్కలకి అవి మళ్ళీ తిరిగి మనకి ఇంకా డబల్ ప్రేమనిచ్చి ఇంకా మనకి ఎగ్జా బోనస్గా ఫ్రూట్స్, వెజిటబుల్స్, ఫ్లవర్స్ అన్నీ కూడా ఇస్తాయి కదండి.
ఒకసారి ఆ వీడియో మీరు చెక్ చేస్తే మీకు కరివేపాకు మొక్కకి డీటెయిల్గా వస్తుందండి.
అదైతే నేను ఇంకా అనుభవిస్తున్నాను. మరి ఈ హ్యాపీనెస్ మీతో కూడా షేర్ చేసుకోవాలని చెప్పి ఈ వీడియోలో కొంచెం హార్వెస్ట్ ఉందండి, హార్వెస్ట్ చేసుకుందాం.
నెక్స్ట్ వచ్చేసి మన ఆదిలక్ష్మి అక్క కూడా చెప్పారు ఆ రోజు కమెంట్లో, కరివేపాకు పచ్చడి కానీ పౌడర్ కానీ చేసుకుంటే చక్కగా ఇడ్లీలోకి ఇడ్లీ కారంగా కూడా చాలా బాగుంటుందని.
అలాగే మన ఇంటికి ఎవరో ఒకరు వస్తూ ఉన్నారు, హార్వెస్ట్ చేస్తూ ఉన్నారు, చాలా హ్యాపీ అనిపిస్తుంది. వాళ్ళ చేత కూడా ఎందుకు నేను హార్వెస్ట్ చేయిస్తున్నాను అంటే వాళ్ళలో కూడా ఆ మోటివేషన్ రావాలి, మనమే గార్డెన్ పెంచుకోవాలని చెప్పి వాళ్ళకి అనిపించాలనండి.
నేనైతే తయారు చేశానండి, చాలా బాగుంది. Thank you అక్క.
నిజంగానే అలానే మారుతూ ఇప్పుడైతే స్టార్ట్ చేస్తారు మా ఫ్యామిలీస్లో ఫ్రెండ్స్, ఈ చుట్టుపక్కల కూడా చాలా చక్కగా హార్వెస్ట్ చేసుకుంటుంటే అవి చూసి నేను ఆనందపడిపోతున్నాను. వాళ్ళకు వచ్చిన కాయగూరలు అవి చూసి అయితే నాకు చాలా సంతోషంగా ఉందండి. ఫస్ట్ అయితే ఇప్పుడు మనం హార్వెస్ట్లోకి వెళ్ళిపోదాం. అలాగే మొక్కలకి ఈ విధంగా ఎలా పోషకాలు ఇచ్చుకుంటూ మనం ఈ వెజిటబుల్స్ని హార్వెస్ట్ చేసుకోవడానికి మనం ఏం చేయాలి, ఎలాగ మనం పోషకాలు ఇస్తే మొక్క ఎదుగుదల అనేది బాగుంటుంది కూడా ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందామండి. చివరి వరకు చూడండి. మీకు నచ్చితే కనుక వీడియోని లైక్ చేసి అలాగే షేర్ కూడా షేర్ కూడా చేయండి. ఓకేనా? మరి వీడియోలోకి వెళ్ళిపోదాం, హార్వెస్ట్ అయితే చేసేసుకుందామండి. పదండి.
ముందుగా మన ఇంటి ముందునే చిన్న బాల్కనీలో వేసుకున్న గార్డెన్లోకి వెళ్దామండి. ఇక్కడ ఏంటంటే మనకి గోంగూర చాలా ఫ్రెష్గా ఎదుగుతుందండి. గోంగూర ఒకే ఒక్క గింజ నాటానండి, అగో ఒక్క మొక్క వచ్చింది. ఆ ఒక్క మొక్క నుంచి చూడండి మనం ఎంత హార్వెస్ట్ చేస్తామో. ఈ విధంగా మనం ఏదో ఒక ఆకుకూర ఏదో ఒక టబ్లో వేసేసుకున్నామంటే చాలు, మనకి వీక్లీ ఒక్కొక్క రకం ఒక్కొక్క రోజు వండుకోవచ్చు అనమాట. నేనైతే ఇలాగ గోంగూర, పాలకూర, తోటకూర అన్నీ మీకు చూపించాను కదా ఒక షార్ట్లో వీడియోలో. బచ్చల కూర అన్ని రకాలు వేస్తానండి. ఏదో ఒక టబ్లో ఒక విత్తనం నాటామంటే మనకు ఆ వీక్లో వన్స్ వండుకోవడానికి ఉపయోగపడుతుంది కదా. గోంగూర చాలా పుల్లగా బాగుందండి. ఇంక ఈసారి ఎందులోనన్నా వేసుకోవచ్చు, తర్వాత చికెన్లో కూడా వేసి వండుకోవచ్చు. ఈ విధంగా కోసేసాను, మళ్ళీ చిగురు పెట్టుకుంటూ వచ్చేస్తుందండి నెక్స్ట్ వీక్ అయితే హార్వెస్ట్ చేసుకోవడానికి. చూడండి ఒక బాస్కెట్ అయితే వచ్చింది. నెక్స్ట్ పక్క నుంచి తోటకూర కాడలు కూడా ఎదుగుతూ ఉన్నాయండి. తోటకూర కాడలు ఏ టబ్లో చూసినా తోటకూరేనండి. అసలు ఎంత బాగా వచ్చిందంటే ఈసారి ఇంకా చాలా అన్నమాట. ప్రతి టబ్లో కూడా ఏదో ఒక మూల మనకి తోటకూర కనిపిస్తూనే ఉంది. దీన్ని ఏంటంటారంటే చిలక తోటకూర అంటారండి. తోటకూరలో చాలా రకాలు ఉన్నాయి కదా, ఇవి కూడా మంచిది హెల్త్కి. తోటకూర కళ్ళకి కూడా మంచిది అంటారు, ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. కాబట్టి మనం ఏ ఆకుకూరను కూడా వేస్ట్ చేసుకోకూడదు. ఇక్కడ చూడండి, మామూలుగా మట్టి వేసాను అనమాట, మిగిలిపోయిందని ఆ బాస్కెట్లో మట్టి అంతా కూడా నింపి ఉంచుకున్నాను. ఎప్పుడైనా మనం మొక్కలు నాటుకోవడానికి ఆ మట్టిని యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి అందులో కూడా వచ్చేసిందండి. ఎందుకంటే మెన్యూర్ కలుస్తుంది కదా, మెన్యూర్లో పాటు మనకి ఎక్కడో దగ్గర విత్తనాలు ఉంటాయి. ఆ విధంగా మట్టిలో ఉన్న విత్తనాలతో పాటు మనకి ఇలాగా చాలా బుషీగా పెద్ద పెద్ద కాడలతో తోటకూర ఎదుగుతూ ఉంటుంది. ఇక్కడ ఒక చిన్న పాలకూర అయితే పక్కన అలా ఉంచేసానండి, ఆకులు కూడా ఎదిగాయి. ఇంకా సిలోన్ బచ్చలి కూడా ఉంది. ఈ రోజైతే ఇది కట్ చేయట్లేదు నేను. ఇది పెరుగు తోటకూర అంటారు కదండి, ఎంత బాగుంటుంది ఇదైతే, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కూడా నేను ఇక్కడ మొదలకి కట్ చేస్తున్నాను. చాలా లేలేత ఆకుకూర, ఎంత టేస్ట్ అంత హెల్దీ అండి ఇది. ఇక్కడ కూడా ఉంది చూసారు కదండి. ఇంక ఇది ఇరిచానంటే అటు పడిపోద్దని చెప్పి చేతితో కట్ చేసేస్తున్నాను. అసలు చూడండి కాడలు కూడా పులుసు పెట్టుకుంటారు, ఎంత టేస్టీ అంటే అంత టేస్టీ. ఇది అయితే నేను సీడ్స్ కోసం ఒకటైతే పైన ఉంచేసానండి, దాని దగ్గరికి వెళ్దాము. మరి ఇంకా ఈ కింద మీకు చూపించాను కదండి విత్తనాలు అవి నాటానని చెప్పి, పాదులైతే చక్కగా అల్లుకుంటూ వెళ్తున్నాయి. గ్రో బ్యాగ్స్లోనే వేసానండి ఒక్కో మొక్క. ఆనప, కీరా ఇలాంటివి చక్కగా ఎదుగుతున్నాయి. చూద్దామండి కాపు ఎలా వస్తుంది ఏంటో ఇంకా తెలియదు. కొంచెం నీడైతే ఉంటుంది, మరి నీడలో బాగా వస్తాయా రాదా అనేది నేను ఇంకా చెప్పలేను. కొంచెం మనకి ఫర్టిలైజర్స్ అవి ఇస్తూ ఉండాలన్నమాట. ఇక్కడ కొంచెం పాలకూర చిన్న దాంట్లో వేసానండి. మనం అలా ప్లేస్ ఎక్కడ అవైలబుల్గా ఉంటే అక్కడ కొద్దిగా ఆకుకూరలు అనేవి పెంచుకోవడం మనకి మంచిది.
గ్రో బ్యాగ్లో పాలకూర వేసుకున్నానండి. సో అంటే నేను మామూలుగా వాటర్ బాటిల్లో వేసాను అనమాట. అది చిన్న చిన్నగా ఉన్నాయి, అవి తీసి ఇలాంటి గ్రో బ్యాగ్లో ఖాళీ ఉన్న ప్లేస్లో వేసామనుకోండి ఆకులు పెద్దవిగా వస్తాయని చెప్పి ఇలా వేసాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంత ఇంత ఆకులు రావడానికి మనకి మంచి పోషకాలు ఏం లేదు, మెన్యూర్ ఇస్తే చాలండి. మెన్యూర్ ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఈ ఆవు పంచకాన్ని కూడా నేను మట్టిలో వేసి స్ప్రే కూడా చేస్తూ ఉంటాను పురుగులు అవి రాకుండా. అదొక్కటి చాలండి. వర్మీ కంపోస్ట్ ఉంటే అది ఇచ్చినా చాలు ఆకుకూరలకైతే. నా చిన్నది పిల్లక ఇంతే పెట్టానండి. అది చూడండి ఎలా విస్తరించుకుంటూ ఎన్ని ఆకులు, అసలు దగ్గర నుంచి చూస్తే మీకు తెలుస్తుంది. అసలు చూడండి ఒకే ఒక్క మొక్క అనమాట. ఈ విధంగా మనకి ఆకులు చూడ ఎలా ఏదో క్యాబేజ్ ఫ్లవర్స్ ఆకులు ఎలా వస్తాయండి, ఎంత బుషీగా అలా వచ్చిందనమాట. సరే అండి, ఇప్పుడైతే మనం హార్వెస్ట్ చేద్దామా ఆకుకూర. పాలకూర చాలా మంచి టేస్ట్ వస్తుందండి. మన గార్డెన్లో అంటే మనం ఆర్గానిక్గా పెంచుకుంటాం కాబట్టి మనకి ఇంత రుచిగా అనిపిస్తాయి కర్రీసు. ఇక నాకైతే మార్కెట్కి వెళ్ళి కొని తెచ్చుకుని వండుకుని అసలు రుచి అనిపించట్లేదండి, చాలా తినాలనిపించట్లేదు అనమాట. ఇవే బాగున్నట్టు అనిపిస్తుంది. ఎప్పుడు మళ్ళీ కా వస్తే అప్పుడే నేను ఈ ఆకుకూరలు అయితే వండుకొని తింటున్నాం, ఎందుకంటే ఇంకా బయట కొనుక్కోకుండా ఎప్పుడు వస్తే అవే అనమాట. చూసారండి పళ్ళెం నిండిపోయింది, ఎంత హ్యాపీ కదండి. నేను దోసపాదులు వేసాను కదండి, దోసపాదులు కూడా చాలా చక్కగా దోసకాయలు వస్తున్నాయి. గ్రీన్ ఆకుల్లో గ్రీన్ కలర్ కలిసిపోతున్నాయండి. ఇక్కడ ఒకటి ఉంది, కట్ చేస్తున్నాను. ఇదిగోండి ఈ పొదల్లో దాక్కుందండి ఇక్కడ ఒకటి. ఇదిగోండి ఆ దోసకాయ. ఇదిగోండి ఇది వేరే టైపు. ఈ మూడు ఒక రకం అండి, ఇది ఒక రకం. చూసారు కదా, దీని మీద డాట్స్ లేవన్నమాట. సో ఇది కూడా కట్ చేద్దామా. ఇది రెడీ అయిపోయింది. ఇంకా బోల్డ్ పిందెలు అయితే ఉన్నాయండి, వస్తున్నాయి. ఇవి మనం కట్ చేస్తేనే మనకి ఇంకా మళ్ళీ స్టార్ట్ అవుతాయి కదా, ఇంకా కొంచెం ఎదుగుతాయి, ఆ పిందెలు కూడా పెద్ద అవుతాయి. ప్లేట్లు అయిపోయండి. బెండకాయలు ఉన్నాయి, అవి కూడా కట్ చేద్దాం. దోసకాయలు ఇక్కడ పెట్టేస్తున్నాను. ఆకుకూరలు లైన్గా ఉంచానండి. దో మరి బెండకాయలు కూడా కట్ చేద్దాం. మీరు ఇక్కడ బెండకాయలు చూసారండి, చూడండి ఎంత బాగా ఒక్క మొక్కకే ఎన్ని వచ్చాయో, అసలు చాలా హ్యాపీగా ఉంది. ఇది కూడా రేర్ వెరైటీ మనకి. చూసారా, మీకు మొన్న షార్ట్లో చూపించాను కదండి మా ఫ్రెండ్ వచ్చినప్పుడు. ఇదిగోండి రేర్ వెరైటీస్.
చాలా ఒక్క మొక్కకే ఎన్ని బెండకాయలు, one two three four five, ఇంకా పైన కూడా ఇంకా పిందెలు ఉన్నాయి చూడండి, అలా అన్నమాట. ఇవి చాలా సీడ్స్ కలెక్ట్ చేసుకున్నానండి. అప్పుడు ఏంటంటే మనం గార్డెన్ కిందకి నడిపాం కదా మొత్తం అన్ని పాట్స్ తీసినప్పుడు, అక్కడ ఒక నాలుగు బెండకాయలు ఇలాగే కాసేయండి. అప్పుడు నేను అది సీడ్స్ కోసమని అవి ఉంచేసాను, ఇంకా కట్ చేయలేదు, ముదిరిపోయి చూసుకోలేదు అప్పుడు. కొంచెం చాలా పెద్ద సైజులో లావుగా ఇంత చక్కగా ఇవి ఒక మూడు బెండకాయలు అయితే చాలండి, మంచి కర్రీ అయిపోతుంది కదా. ఎంత బాగున్నాయో అసలు. ఇది ఇంకా ఎదుగుతుంది, ఇది ఉంచేద్దామండి. నాలుగు బెండకాయలు వచ్చాయి. బొరబాటీలండి ఇవి, కొంచెం ముదిరిపోతాయని ఎప్పటికప్పుడు కట్ చేసేస్తున్నానండి. ఇవి రెడ్ బొరబాటి. సో ఇక్కడ మనకి బుల్లెట్ మిర్చి, అలాగే చెర్రీ మిర్చి ఏదైనా అనుకోవచ్చు, రెడ్ కలర్వి. ఇవి కూడా ముదిరిపోయండి, కొంచెం పండే వరకు ఉంచేసాను. ఇవి కూడా కట్ చేస్తున్నాను. పచ్చిమిరపకాయ మొక్క ఆకుముడత రాకుండా పుల్లటి మజ్జిగని అందులో ఎప్పుడైనా వెల్లుల్లిపాయ కానీ పచ్చిమిరపకాయలు కానీ బాగా మెత్తగా పేస్ట్లా చేసేసి మిక్సీ చేసేయండి. మిక్సీ చేసి పుల్లటి మజ్జిగలో అవి కలిపేసి చక్కగా మొక్కలకి స్ప్రే చేసేయండి. ఆకుముడత రాదు, మనకి ఆకు అనేది ముడుచుకోకుండా ఉంటుంది. అలాగే మనకి ఇందులోని కొంచెం పెస్ట్ ఇలాగా ఆకులు పాలిపోయినట్లుంటే మనం మునగాకుని పేస్ట్లా చేసుకొని దాన్ని కొంచెం బెల్లం కలుపుకొని ఒక ఐదు రోజులు పక్కన పెడితే ఫర్మెంట్ అయిపోతుంది కదండి మునగాకు. అది కూడా స్ప్రే చేశారంటే అందులో ఉన్న పోషకాలు చాలా ఉంటాయండి మునగాకులో, కాల్షియము, ఎన్నో రకాల మెగ్నీషియం, ఇవన్నీ కూడా కలిసిన ఆకు అనమాట. చాలా మంచి ఇంపార్టెంట్ ఫర్టిలైజర్ అండి అది. మన మన ఛానల్లో కూడా అప్పుడు పెట్టాను నేను, చూశారు చాలామంది. ఒకవేళ అది కూడా తయారు చేసుకొని మనం మొక్కలకి పే ఇలాగా స్ప్రేలా చేసామంటే గ్రీనరీగా ఉంటాయండి, ఆకులన్నీ కూడా చాలా బాగా ఎదుగుతాయి, పాదులు కూడా బాగా మంచిగా ఎదుగుతూ వెళ్తాయి. ఇంకా చూడండి దొండకాయలు కూడా చాలా కాస్తున్నాయి. ఇంకోండి దొండకాయలు కూడా మనకి చెట్లకి పాదుల వల్ల పాకుతూ వెళ్ళిపోతున్నాయి. నేను ఇలాంటి ఫర్టిలైజర్స్ ఎక్కువగా నైట్రోజన్, కాల్షియం, మెగ్నీషియం, అలాగే పొటాషియం ఇలా అన్నీ కూడా అందేలాగా, మైక్రో న్యూట్రియంట్స్ అందేలాగా నేను స్ప్రే చేస్తూ ఉంటానండి ప్లాంట్స్కి. ఇరుకులో మనకి ఎక్కువగా దాక్కుంటాయి అన్నమాట, చూడండి కనిపించవు, మనం ఆకులు వెనక వెతుక్కోవాలి. సో ఇలా ఆకులు మనం తడిమి చూస్తే మనకి దొండకాయలు అనేవి కనిపిస్తాయి. చూద్దామండి ఎక్కడెక్కడ దాక్కున్నాయో. మొన్నైతే మా తమ్ముడు వచ్చి అన్నీ కట్ చేసేసాడు.
దొండకాయలండి ఇంకా అక్కడ ఉన్నాయి. పాదు బాగా ఎదుగుతుందండి చక్కగా. ఇదిగోండి, ఇవి చాలా టైం తీసుకుంటాయి దొండకాయలు, ఎందుకంటే ఎక్కువగా కాస్తాయండి కేజీల్లోనే మనకిక. మనం వీటికి మంచి పోషకాలు గనక ఇస్తే ఇంకా పాదులు అయితే అలా ఎదుగు ఎదుగుతూ వెళ్తూనే ఉంటాయి. ఇంకో పైన కూడా ఉందండి. ఈ పచ్చిమిరపకాయలు పొడవండి, కొమ్మ ఇరిగింది, అందుకే దీనికి చూడండి పచ్చిమిరపకాయలు అన్నీ ఉన్నాయి. కట్ చేద్దామండి. ఎప్పుడు ఇరిగిపోయిందో నేను చూడలేదు. పిల్లలు వాళ్ళు ఎక్కుతూ ఉంటారు కదండి, ఎవరో ఒకరు ఎక్కినప్పుడు ఆ ఆటల్లో కొమ్మలు ఇరిచేస్తుంటారు. పచ్చిమిరపకాయ మొక్క కొమ్మలు తొందరగా విరిగిపోతూ ఉంటాయి, చూసుకోవాలి. బ్లాక్ మిర్చి కూడా బాగానే వస్తుందండి. కిందన వేసాను కదా, మీకు చూపిస్తాను. ఆ కింద వేసిన మొక్కలన్నీ కూడా బాగా వస్తున్నాయండి. ఎందుకంటే అక్కడ ఇంకా నేను పూల మొక్కలు వేసాను, నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిరపకాయ మొక్క, వంగ, అలాగే ఇప్పుడు కొత్తగా ఈ బొబ్బాస్ మొక్కలు కూడా వేసాను. మనం నర్సరీలో తెచ్చుకున్నవి, నర్సరీ కాదండి మేళాలో తెచ్చాను అది. ఆ రెండు మొక్కలు కూడా బాగానే ఎదిగాయి. తర్వాత ఎప్పుడైనా మీకు చూపిస్తానండి. వెజిటబుల్స్ అన్నీ కూడా ఏమేమి వచ్చాయో చూసేద్దాం. సో నేనైతే ఇక్కడ అన్నీ పేర్ చేసుకున్నాను, ఇంకెందుకని ప్లేట్స్ తెచ్చేసానండి అన్నీని. దొండకాయలు చూసారు కదండి ఇలా కేజీలో వస్తున్నాయి. దోసకాయలు, రెండు రకాల పచ్చిమిరపకాయలు, బొరబాటీలు ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. బెండకాయలు కూడా చాలా బాగున్నాయండి. కరివేపాకు, గోంగూర, పాలకూర ఎంత బాగా వచ్చిందో చూడండి అసలు. తోటకూర కూడానండి. ఈ విధంగా మనం ఎన్నో వెజిటబుల్స్, ఆకుకూరలు కూడా మన గార్డెన్లో పండించుకోవచ్చు. అలాగే పాదులు కూడా చక్కగా స్ప్రే చేస్తూ ఉంటే అవి కూడా మనకి ఇంకా ఈల్డ్ని స్టార్ట్ చేసేస్తాయి. సో ఎండాకాలం అనే కాదండి, చక్కగా ఏ కాలంలోనైనా మనం అన్ని రకాలు కూడా పండించుకోవచ్చండి. అవి ఏదో టైంలో మనకు ఒక్కటైనా కూడా ఇస్తుంది అనమాట. ఈ టైంలో రావేమో అని చెప్పి భయపడవసరం లేదు, ఏదైనా సరే వస్తూనే ఉంటాయి. మనం ఆ మొక్కని బతికి ఉంటే పూత వస్తే మాత్రం తీసేయకండి, ఓకేనండి. ఇప్పుడైతే నేను ఈ హార్వెస్ట్ చేసుకున్నాను. ఈ హార్వెస్ట్ నచ్చిందా మరి? నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియో కలుద్దామండి. అప్పటి వరకు బాయ్ అండి.